హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి అరటికాయ ఫ్రై. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ఈ విధంగా చేసుకొని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది రసంలోకైనా సాంబార్లోకైనా ఈ ఫ్రై సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా ఒక కుక్కర్లో ఇలా కట్ చేసుకున్న అరటికాయలను అయితే రెండు తీసుకొని వేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి టూ విజిల్స్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోన కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే కట్ చేసుకున్న అల్లం వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి అది కాస్త వేగినాక ఆనియన్స్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గే లోపల మనం ఇక్కడ ఉడకబెట్టుకున్న అరటికాయలను అయితే ఇలాగా మొత్తం తీసేయాలి. తొక్కలు మొత్తం తీసేసినాక వాటిని కూడా పక్కన పెట్టుకొని అంతలోనే మనకి ఆనియన్స్ మరి వేగాయి కదా, ఇక్కడ కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాక ఇంతకుముందు బరకగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం కూడా వేసి ఒక్కసారి కలుపుకున్నాక కాసేపు మూత పెట్టి మగ్గివ్వాలి. మగ్గినాక తీసి ఒకసారి కలుపుకొని అరటికాయలను అయితే స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఉడకబెట్టిన అరటికాయలు స్మాష్ చేసేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, పసుపు, అలాగే మీ టేస్ట్ తగ్గట్టు కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసి ఒక్కసారి అన్నీ కలుపుకోవాలి. అంతేనండి. కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. అది మగ్గాక ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలు, మనకి టేస్టీగా ఈ అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Bye bye.